తుంగతుర్తిని addanki dayakar వదిలిపెట్టేనట్టేనా ఇక?
చూస్తా ఇప్పుడు ఆప్షన్, ఇప్పుడు మనం ఎమ్మెల్సీది పెట్టుకోవచ్చు కదా, అందుకని ఇద్దరం డబుల్ ఇంజిన్ అనేది. అందుకనే మనకు కూడా ఫండ్స్ వస్తే అక్కడ కూడా నేను నాకు ఓటేసిన ప్రాంతం అది కాబట్టి మా సామేల్ గారిని అడిగి చూసి జిల్లా నాయకులు కూడా మా ఉత్తమ్ గారిని, మా ప్రెసిడెంట్ గారిని, సీఎం గారిని అడిగిన తర్వాత ఆప్షన్.
రైట్. ఇప్పుడు మీకు ఎమ్మెల్సీ వచ్చినందుకు with in the Congress party కళ్ళు మండే నాయకులు ఉన్నారా లేరా? To be honest
ఇప్పుడైతే దయాకర్ది సమస్య ఉండే ఆ సమస్య పరిష్కరించబడ్డది అనే ఆలోచన ఉన్న వాళ్ళే ఉన్నారు.
కళ్ళు మండుతున్నారు, కళ్ళు మండేటోళ్ళు, కడుపు మండేటోళ్ళు.
కళ్ళు మండేటోళ్ళు తక్కువ, చాలా తక్కువ. మ్యాక్సిమం కన్విన్స్ చేసిన అందరిని మ్యాక్సిమం.
రానున్న రోజుల్లో అతి త్వరలో క్యాబినెట్ హోదాలో addanki dayakar.
అది పార్టీ ఇష్టం, ముఖ్యమంత్రి గారి ఇష్టం, మన అభీష్టం కాదు అది. ఇది నా అభీష్టం. ఎమ్మెల్యే అనేది నా ఇంట్రెస్ట్. ఎందుకు నేను ఎమ్మెల్యే అని కూడా సోనియా గాంధీ గారిని అడగలే. ఆమె నువ్వు జాయిన్ కమ్మన్నది కలిసినప్పుడు, జాయిన్ అయిన తర్వాత తనే డిక్లేర్ చేసింది. ఓ 12 మంది ఎంపీలతో పాటు నాది, గజ్జల కాంతంది, మన క్రిషాంక్ది అప్పుడు అనౌన్స్ చేసింది ఆమె. అంటే నాకు ఎమ్మెల్యే ఇవ్వాలని అనుకున్నది కదా అని చెప్పి నేను సంతోషపడ్డా. తర్వాత ఏదో అటు ఇటు జరిగిపోయినా కూడా మళ్ళీ పిలిచి ఆమె బీఫామ్ ఇచ్చింది. సో ఎమ్మెల్యే రేంజ్ నాకు సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు.
ఓకే.
సో దాన్ని నేను తగ్గొద్దు అనుకున్నా. తర్వాత ఎమ్మెల్యే కూడా మళ్ళీ ఇచ్చిండ్రు. ఇప్పుడు మిస్ అయింది ఎమ్మెల్యే. సో మళ్ళీ ఆ స్థాయిలో ఉండాలంటే MLC. So this is my choice. నేను మంత్రి కావాలనేది నా చాయిస్ కాదు, అది ముఖ్యమంత్రి గారిది, అధిష్టానాన్ని, పార్టీ ఇంట్రెస్ట్. పార్టీకి addanki dayakar అయితే మంచిగా ఉంటుంది అనుకుంటే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
రైట్. తుంగతుర్తిలా ఇప్పుడు మందుల సామేలు కరెక్ట్గా ఉన్నారా అని అంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పటికైతే ఆయన చిత్తశుద్ధితోనే పనిచేస్తారు.
తుంగతుర్తిలో శాండ్ జరుగుతుందా అన్న? శాండ్ మాఫియా జరుగుతుందా?
శాండ్ జరగట్లే.
శాండ్ జరగట్లేదు అస్సలే.
ఇప్పుడు యాస్పిరేషన్స్ ఎక్కువ ఉన్నాయి. congress పార్టీతోనే తను 12 నుంచి 14 వేలతో గెలిచేటోడు. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు కూడా చాలామంది వచ్చిండారు. ఇప్పుడు ఎంత 54-55 వేల మెజారిటీ అయిపోయింది. ఎక్కువ మంది నాయకులు కూడా పార్టీలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కోరికలు ఉన్నాయి కాబట్టి ఆ కోరికలు ఫుల్ఫిల్ చేయాలంటే 1 ఇయర్లోనే కాదు, కంటిన్యూగా ఉంటుంది, తను చేయగలుగుతాడు. ఆ కాన్ఫిడెన్స్ అయితే నాకుంది. నేను కూడా తనకు తోడైతాను అనుకుంటున్నా, చూద్దాం దాన్ని.
రైట్. నేను ఒక వీడియో చూసిన, అంటే మీరు చాలా రోజుల క్రితం మాట్లాడిన వీడియో, తుంగతుర్తి మా అమ్మ వంటిది అని మీరు అన్నారు కదా, అంటే ఇండైరెక్ట్గా ఆ స్టేజ్ మీద మందుల సామేలు కూడా ఉన్నాడు.
అంతే. అవును,
అంటే తుంగతుర్తి నాదే అని ఇండైరెక్ట్గా మందుల సామేలు చెప్పి
అది మనం పుట్టిన క్రాంతి. మనం ఇప్పుడు అమ్మ ఉంది, మనము ఒక అమ్మ మనల్ని కన్నప్పుడు ఆ అమ్మని ఎప్పటికైనా అమ్మే అంటాం కదా. నా రాజకీయ జన్మనే అది, నేను పుట్టి పెరిగిన ప్రాంతమే అది. నువ్వు ఎక్కడికి షిఫ్ట్గా దాని పట్ల నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. రేపు అది జనరల్ అవుతుంది, అయినా కూడా నా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. నేను చదువుకున్న ప్లేస్ నూతన్ కళ్ళు, మా నాన్న వాళ్ళ పూర్వీకులది అరవపల్లి కొమ్మాల. నేను మా అమ్మ వాళ్ళ ఊళ్ళో పుట్టి ఉంటా, కానీ నా తాత ముత్తాతల అరవపల్లి ఉంటుంది. నేను తుంగతుర్తిలోనే పుట్టింది కదా, సో ఆ అటాచ్మెంట్ అనేది ఉంటుంది, అది ఎప్పటికైనా నా రెస్పాన్సిబిలిటీ. పొలిటికల్గా ఇప్పుడు గతంలో దామోదర్ రెడ్డి గారు ఉన్నారు, తర్వాత మన సంకినేని గారు వచ్చిండ్రు, అటు తర్వాత ఎవరు మన మోత్కుపల్లి గారు వచ్చిండ్రు, తర్వాత కిషోర్ వచ్చిండ్రు, తర్వాత ఇప్పుడు సామీలన్న వచ్చిండ్రు. వీళ్ళు ఎవరు వచ్చినా నేను నా రెస్పాన్సిబిలిటీ నేను
అంటే తుంగతుర్తిలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆస్పిరెంట్ చాలామంది ఉన్నారు, అటు ప్రీతం ఉన్నాడు, లేకపోతే మీరు ఉన్నారు.
అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు కూడా ప్రేమతో ఉండాల్సిందే. ఆడ నేను 2 సార్లు ఓట్లు తీసుకున్నా కదా, నా గురించి ఎంతమంది కార్యకర్తలు అక్కడ ఇబ్బందులు పడ్డారు, ఆస్తులు అమ్ముకున్నారు, ఎన్ని రకాల తిప్పలు పడ్డారు నాకు తెలుసు వ్యక్తిగతంగా. దానికి తోడు మనం న్యాచురల్గా పుట్టి పెరిగిన ప్రాంతం మీద ఉండే ప్రేమ వేరు. ఇప్పుడు నేను 1 2 3 ఆల్టర్నేట్స్ అడిగిండ్రు, బట్ I won't go అని చెప్పిన. ఇస్తే తుంగతుర్తి ఇవ్వగలిగితే ఇవ్వండి, లేకపోతే తుంగతుర్తిలో ఇచ్చేటోళ్ళని గెలిపించుకుంటా. అది 2018లో రాహుల్ గాంధీ గారికి కూడా చెప్పిన, నేను ఇంకొకరికి అవకాశం ఇస్తే ఏం చేస్తావు నువ్వు అంటే నేను క్యాండిడేట్గా ఉన్నట్టే పోయి తన వెంట ఉండి గెలిపిస్తా అని చెప్పిన.
ఓకే.
2023లో గదే చేసిన.